హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ ఎపిసోడ్లో శేషాచల కొండల్లో బ్రహ్మదండ మొక్కను కనిపెట్టినట్లు, ఆ మాయా పుస్తకంలో చెప్పినట్లు సూర్యదేవాలయం దగ్గర తవ్వినప్పుడు దొరికిన బంగారు పాత్రలో ఆ బ్రహ్మదండ మొక్కను పెట్టినట్లు, సూర్యాస్తమయ సమయంలో ఛాయా సూర్య విగ్రహం నీడ ఆ బంగారు పాత్రలోని బ్రహ్మదండ మొక్కపై పడిన వెంటనే ఏదో ఒక అద్భుతం జరుగుతున్నట్లు చూశాం కదా. అసలు అక్కడ ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...... ప్రతి కథ ఒక రహస్యం.
ఆ బంగారు పాత్రలో వేసిన బ్రహ్మదండం మొక్కపై సూర్యకాంతి పడగానే దివ్యకాంతితో మెరుస్తూ ఆ బంగారం పాత్ర పైకి లేచి దాని నుంచి వచ్చిన కాంతి నేరుగా ఆ పుస్తకంపై పడగానే మూడో పేజీలో చిన్న చిన్న అక్షరాలు మెరవడం ప్రారంభించాయి. అలా కొద్దిసేపటికి అక్షరాలు వాక్యాలుగా మారి కనిపించాయి. అప్పుడు దాన్ని చదవడం మొదలు పెట్టాడు సంతోష్. అందులో ఏం రాసి ఉందంటే, ఇక్కడి నుంచి తూర్పు దిశగా కొన్ని మైళ్ళు ప్రయాణించినట్లయితే దట్టమైన అడవి ప్రాంతంలో ఒక పెద్ద గృహం ఉంటుంది. అందులో కొంత సైన్యం, అలాగే సైన్యానికి రాజుగా మాట్లాడే వానరం ఒకటి ఉంటుంది. అక్కడకు వెళ్లి ఆ మాట్లాడే వానరం పరీక్షలను గెలిచినట్లయితే ఒక దివ్య కానుక ఆ మాట్లాడే వానర రాజు ఇస్తాడు. అలా కాకుండా ఆ వానర రాజు పెట్టిన పరీక్షలలో కనుక గెలవకపోతే మిమ్మల్ని అక్కడే సంహరించి పాతి పెడతాడు. ఎందుకంటే ధన్వంతరి తీర్థానికి వారు కూడా రక్షకులు కాబట్టి జాగ్రత్త అని రాసి ఉంటుంది. దాన్ని చదివిన సంతోష్, సరే ఎలాగైనా మనం అక్కడికి చేరుకొని ఆ మాట్లాడే వానర రాజు ఇచ్చే కానుకను సంపాదించాలి. అక్కడి నుంచి బయలుదేరి తూర్పు దిశగా ప్రయాణించుకుంటూ వెళ్తూ ఉన్నారు. వాళ్ళు అలా చాలా దూరం నడిచి అలసిపోవడంతో ఒక పారే నది దగ్గర కూర్చున్నారు. అక్కడ ఉన్న నీటిని తాగి వారికి ఆకలి వేయడంతో చుట్టూ ఆహారం కోసం వెతుకుతారు. నది అవతల చెట్లకు తినదగిన పండ్లు కాసి ఉండటాన్ని చూసి ఎంతో ఆతృతతో ఆ నదిని దాటడానికి ఎండిన పెద్ద చెట్లని సహాయంతో నీటిలో పడివేయడం ద్వారా అవతల గట్టుకు చేరుకుంటారు. అప్పుడు వారు చెట్లపై ఉన్న పండ్లను తెంపి ఎంతో సంతోషంగా తింటూ ఉంటారు. అలా వాళ్ళ ఆకలి తీరడంతో అక్కడే కొద్దిసేపు సేద తీరుతూ విశ్రాంతి తీసుకుంటారు. వారిని చెట్ల నుంచి ప్రపంచంలోనే అతి చిన్న కోతులు గమనిస్తున్న విషయం వారికి తెలియదు. ఆ కోతులు ఆ వానర రాజ్యానికి గూఢాచారులుగా వ్యవహరిస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే ఆ చిన్న కోతులు అక్కడి నుంచి బయలుదేరి వానర రాజ్యానికి చేరుకొని ఎవరో శత్రువులు మన రాజ్య భూభాగంలోకి ప్రవేశించారని వానర సైనికులకి చెప్తారు. అప్పుడు వారు అక్కడి నుంచి బయలుదేరి ఆ నది తీరానికి చేరుకుంటారు. అక్కడున్న సంతోష్ మరియు వారి బృందంపై ఒక్కసారిగా దాడి చేస్తారు. దాన్ని గమనించిన రిటైర్ మిలిటరీ వారు తమ ఆయుధాలతో దాడి చేస్తారు. ఆ వానర సైన్యం వారి దాడి నుంచి తప్పించుకొని వారిపై ఎదురు దాడి చేసి ఆ ఆర్మీ బృందాన్ని స్పృహ తప్పేలా చేసి సంతోష్ మరియు మిగిలిన వారిని బంధించి వారందరినీ వారి వానర రాజ్యానికి తీసుకెళ్తారు. అప్పుడు వానర సైన్యానికి సైన్యాధిపతి అయిన ఒక వానరం వారిని చెరసాలలో బంధించి, మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు, కానీ మా అనుమతి లేకుండా మా రాజ్యంలోకి ప్రవేశించినందుకు మిమ్మల్ని మేము బంధిస్తున్నాం. రేపు ఉదయం మిమ్మల్ని మా రాజుగారి ముందు ప్రవేశపెడతాం, మీరేం చెప్పాలనుకున్నా అక్కడ చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు వానర సైన్యాధిపతి. అప్పుడు మాట్లాడే వానరులను చూసి ఎంతో ఆశ్చర్యపోతారు సంతోష్ బృందం. అలా కొన్ని గంటలు గడిచిన తర్వాత ఉదయం కావడంతో వారిని తీసుకుని వానర రాజ్యానికి రాజు అయిన మాట్లాడే వానరం దగ్గరకు తీసుకొని వస్తారు. అక్కడ ఉన్న మిగిలిన వానరులు ఎవరికి మాటలు రావు, ఒక రాజుకి అలాగే సైన్యాధిపతికి తప్ప. రాజు ముందు ప్రవేశపెట్టగానే వానర రాజు, మీరెవరు, ఎందుకు మా భూభాగంలోకి వచ్చి అనుమతి లేకుండా మా పండ్లను కూడా దొంగలించారు అని అంటారు. అప్పుడు సంతోష్, మేము ధన్వంతరి తీర్థం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాం, అంతేకాని ఇది మీ రాజ్యమని తెలిసి ఉంటే మీ అనుమతి తీసుకోకుండా ప్రవేశించే వాళ్ళం కాదు అని అంటాడు సంతోష్. అప్పుడు వానరరాజు, ధన్వంతరి తీర్థమా, అదేమిటి, అదెక్కడ ఉంది అని అంటాడు. అప్పుడు సంతోష్ ఎంతో ఆశ్చర్యపడి ఆ శాసనంలో చెప్పిన విధంగా ఇక్కడ ఉన్న వానరరాజుకి విషయం తెలిసి ఉండాలి కదా అని తనలో తాను ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడు ఒక ఆలోచన వస్తుంది. వెంటనే తన దగ్గరున్న దివ్యమైన పుస్తకాన్ని ఆ రాజుకు చూపిస్తాడు. అప్పుడు ఆ వానరరాజు ఆ పుస్తకాన్ని తనకు ఇవ్వమంటాడు. అప్పుడు సంతోష్ ఆ పుస్తకాన్ని ఆ రాజుకి ఇవ్వగానే దాన్ని పరిశీలించి, ఇప్పుడు నాకు అర్థమైంది మీరు దేనికోసం వచ్చారు అన్నది. సరే, అంత సులువుగా ధన్వంతరి తీర్థాన్ని సంపాదించలేరు. మీరు ఇక్కడ నుంచి ఆ ధన్వంతరి తీర్థానికి చేరుకోవడానికి ఉపయోగపడే వస్తువు ఒకటి నా దగ్గర ఉంది. అయితే అంత తేలిగ్గా నేను ఆ వస్తువు మీకు ఇవ్వను. నేను నీకు కొన్ని పరీక్షలు పెడతాను. ఆ పరీక్షలలో నెగ్గినట్లయితే ఆ వస్తువు మీకు ఇస్తాను. అయితే మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మీరు ఒక్కసారి ఆ పరీక్షలకు ఒప్పుకున్న తర్వాత మీరు విజయం సాధించకపోయినా లేదా తిరస్కరించినా మిమ్మల్ని ఇక్కడే సంహరిస్తాను. అయితే మీరు నిర్ణయించుకోవడానికి ముందు నేను మొదటి పరీక్ష పద్ధతిని తెలియజేస్తాను, వినండి. ఈ రాజ్యానికి కొన్ని మైళ్ళ దూరంలో ఒక చిన్న గుట్ట ఉంటుంది. దానిపైన ఒక మొగలి చెట్టు ఉంటుంది. దానికి పూసిన మొగలి పూలను తీసుకొని రాగలిగితే మొదటి పరీక్ష మీరు నెగ్గినట్లే. అయితే అది అంత సులువు కాదు. ఎందుకంటే ఆ గుట్ట పైన అనేక వందల సంఖ్యలో పాములు, తేళ్లు, జర్రెలు వంటి విషజీవులు ఎన్నో ఉన్నాయి. అయినా ఈ పరీక్షకు ఒప్పుకొని ఆ గుట్టపైకి ఎక్కిన తర్వాత మీరు కానీ ఆ మొగలి పువ్వును కిందకి తీసుకురాలేకపోతే ఆ గుట్ట చుట్టూ ఉన్న మా వానర సైన్యం మొత్తం మీపై దాడి చేసి సంహరిస్తారు. ఈ పరీక్షకు మీరు సిద్ధమా కాదా? ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీ నిర్ణయాన్ని తెలియజేయండి. మీకు ఒక గడియ కాలం సమయం ఇస్తున్నాను అని చెప్తాడు ఆ వానరరాజు. అప్పుడు సంతోష్ మరియు అతని బృందం మొత్తం ఒక చోట సమావేశమై దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అంత ప్రమాదకరమైన విషజీవులు ఉన్న గుట్టపైకి వెళ్లి ఆ మొగలి పువ్వును తీసుకొని ప్రాణాలతో తిరిగి రావడం అంటే చాలా కష్టం అని అంటారు బృందంలోని సభ్యులు. అప్పుడు సంతోష్, ఈ సమస్యకు తెలివిగా ఆలోచిస్తే దీన్ని ఈజీగా సాధించవచ్చు అని అంటాడు. అదెలా అని అడుగుతారు అందరూ. నేను ఆర్కియాలజికల్ ప్రొఫెసర్ గా కాకుండా ఆయుర్వేద విద్యపై కూడా నాకు పట్టు ఉంది కాబట్టి ఒక మొక్క ఉంది, అది మన దగ్గర ఉన్నట్లయితే ఎలాంటి విషజీవులు మన దగ్గరకు రావు. అదేదో కాదు, నా దగ్గర ఉన్న సర్పగ్రంథి మూలిక, దీన్ని సర్పబంధనం అనే మంత్రాన్ని ఉపయోగించి 108 సార్లు ఆ మంత్రాన్ని చదివినట్లయితే అది అత్యంత శక్తివంతమైన మంత్రతంత్ర శక్తి కలిగిన విషజీవులతో పాటు సాధారణ విషజీవులు కూడా మన దగ్గరకు రావు అని చెప్పి తన దగ్గరున్న ఆ సర్పగ్రంథి మూలికలను ఒక్కొక్కరికి ఒకటి ఇస్తాడు. అప్పుడు వాటిని రహస్యంగా తమ దగ్గర ఉంచుకొని ఆ రాజు దగ్గరికి వెళ్లి ఈ పరీక్షకు మేము సిద్ధమే అని చెప్తాడు. అప్పుడు రాజు సరే అని చెప్పి తన సైన్యాన్ని పిలిచి ఆ గుట్ట దగ్గరికి తీసుకొని వెళ్ళమని ఆదేశిస్తాడు. అప్పుడు వారు సంతోష్ మరియు వారి బృందాన్ని తీసుకొని ఆ గుట్ట దగ్గరికి తీసుకొని వెళ్తారు. అలా వారందరూ భయం భయంగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ గుట్ట ఎక్కడం ప్రారంభిస్తారు. అలా కొద్ది దూరం ప్రయాణించగానే వారికి అనేక రకాల పాములు కనిపించాయి. దాన్ని చూసి చాలా భయపడతారు. కానీ సంతోష్ ఎంతో ధైర్యంగా ఒక్కొక్క పాదం ముందుకు వేయగానే ఆ పాములన్నీ వాళ్ళు చూస్తుండగానే ఎంతో ఆశ్చర్యంగా వారి నుంచి దూరంగా వెళ్లిపోతూ ఉన్నాయి. దానిని గమనించి ఈ మొక్క ఎంతో అద్భుతంగా పనిచేస్తుందో వారికి అర్థం అవ్వడంతో ఎంతో ధైర్యంగా ఆ గుట్టపైకి ఎక్కి ఆ మొగలి చెట్లు దగ్గరికి వెళ్లి ఆ మొగలి చెట్టుకు పూసిన మొగలి పుష్పాన్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వానర రాజ్య ప్రధాన దర్బార్కి చేరుకుంటారు. అప్పుడు వారు నేరుగా ఆ గదిలోకి ప్రవేశించి ఆ వానర రాజు దగ్గరికి వెళ్లి వారు తీసుకొచ్చిన మొగలి రేకు పువ్వును ఇస్తారు. అప్పుడు ఆ రాజు ఎంతో సంతోషపడి షబాస్ అని వారి ధైర్య సాహసాలను మెచ్చుకుంటాడు. అప్పుడు రాజు, మీరు మొదటి పరీక్ష నెగ్గారు, కానీ రెండవ పరీక్ష కూడా ఉంది, అది కూడా చెప్తాను వినండి. ఈ రాజ్యానికి పశ్చిమ దిక్కున కొన్ని కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద చెరువు ఉంది. ఆ చెరువు మధ్యలో ఒక పెట్టె లోపల బంగారం కూడా ఉంటుంది. నేను ఆ పెట్టెను సంబంధించిన కీను ఇస్తాను. ఆ పెట్టెని తెరిచి అందులో ఉన్న బంగారు గుడ్డును మీరు తీసుకొని రావాలి. కానీ అది అంత సులువు కాదు. ఎందుకంటే వందల సంఖ్యలో ముసళ్ళు ఆ చెరువులో ఉన్నాయి. వాటి నుంచి తప్పించుకుంటూ చెరువు మధ్యలోకి వెళ్లి ఆ పెట్టెను తెరిచి అందులో ఉన్న బంగారు గుడ్డును తీసుకొని రావాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు తీసుకొని రాలేకపోతే మీ శరీరాలను ముక్కలు ముక్కలుగా చేసి ఆ ముసళ్ళకే ఆహారంగా వేస్తాను అని చెప్తాడు. ఈ పరీక్షకు మీరు సిద్ధమా కాదా మీలో మీరు ఆలోచించుకొని చెప్పండి అని చెప్తాడు. అలాగే ఇప్పుడే మీ నిర్ణయం చెప్పాల్సిన అవసరం లేదు. రేపు ఉదయం ఈ రాజ్యసభ మధ్యలో మీ నిర్ణయం ఏమిటో చెప్పవచ్చు. ఇప్పుడు సాయంత్రం అవుతుంది కాబట్టి మీరు ఒక ప్రత్యేకమైన అతిథి గృహాన్ని ఏర్పాటు చేస్తాను. అలాగే మీకు కావాల్సిన ఆహారం మరియు పానీయాలను కూడా ఏర్పాటు చేస్తాను. మీరు ఆహారం తిని విశ్రాంతి తీసుకొని నేను చెప్పిన పరీక్ష గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాన్ని తెలియజేయండి అని చెప్పి అక్కడ ఉన్న సైనికులను పిలిచి వీరికొక అతిథి గృహాన్ని ఏర్పాటు చేసి అన్ని వసతులను కల్పించండి అని ఆదేశిస్తాడు. అప్పుడు వానర సైన్యం మరియు సైన్యాధిపతి వారిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి రాజ్యంలోని ఒక అతిథి గృహంలో వారిని ఉంచి వారికి కావాల్సిన ఆహారాన్ని మరియు వివిధ రకాల పానీయాలను తెప్పించి వారికి ఇచ్చి వారిని ఇక్కడి నుంచి తప్పించుకోకుండా అనేక మంది సైనికులతో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి వానర సైన్యాధిపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ బృందంలోని మిగిలిన సభ్యులు సంతోష్తో, ఒక సమస్య తీరిందనుకుంటే వెంటనే మరొక సమస్య వచ్చింది. నీకున్న తెలివితేటలతో ఆ ప్రమాదకరమైన పాములు, విషజీవుల నుంచి ఎలాగోలా తప్పించుకోగలిగాం. కానీ ముసలి నుంచి మనం తప్పించుకొని ఎలా బంగారు గుడ్డును తీసుకురాగలుగుతాం అని అంటారు. అందరూ అప్పుడు మీరు ఆందోళన పడుతున్నారని అలాగే భయపడుతున్నారని నాకు తెలుసు. అవును, సమస్య చాలా పెద్దది. అలా అని దానికి భయపడి మనలో మనం ఇబ్బంది పడడం కంటే కొంచెం శాంతంగా ఉండి ఆ సమస్యకు పరిష్కారం ఏమన్నా ఉందేమో ఆలోచిద్దాం. ముందుగా అందరూ తమ ఆకలిని తీర్చుకొని కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని చెప్తాడు. అప్పుడు వారు, ఇంత పెద్ద సమస్య ముందర పెట్టుకొని ఎలా ఆహారం తిని విశ్రాంతి తీసుకోమంటావు అని అంటారు. అది నిజమే, కానీ కొంత సమయం నన్ను ఆలోచించుకోనివ్వండి అని చెప్తాడు. అప్పుడు శిరీష కూడా అది నిజమే, కొంచెం ప్రశాంతంగా ఉండండి అని చెప్తుంది. అలా వారు ఆలోచిస్తూ ఉంటారు. ఆ ముసళ్లను ఎదిరించి ఆ పెట్టెను సాధిస్తారా? ఈ రాత్రి వారు చేసిన విందే ఆఖరి విందు అవ్వబోతుందా? వారు ప్రాణాలతో బయటపడతారా లేదా? అసలు ఏం జరగబోతుందో తర్వాత ఎపిసోడ్ లో తెలుసుకుందాం. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. Bye friends.